రంజాన్ పండుగను పెద్దపల్లి జిల్లాలో ఘనంగా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న మసీదులు, ఈద్గాల్లో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. గోదావరిఖని, రామగుండం తదితర ప్రాంతాల్లోని ఈద్గాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉగాది, రంజాన్ పండుగ వేడుకలు రోజు విడిచి రోజు రావటం అందరూ సంతోషంగా పండుగలు జరుపుకోవటం శుభపరిణామని పేర్కొన్నారు.
రామగుండం నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో బ్రహ్మాండంగా రంజాన్ పండుగ ఈద్గాల వాళ్ళ ప్రార్థనలు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్క మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను. వారు నెల రోజులు నమాజ్ చేస్తూ వారి కుటుంబాలతో పాటు వారు ఉన్నటువంటి వాడ, ఊరు, రాష్ట్రం బాగుండాలని, దేశం శాంతియుతంగా, ప్రశాంతంగా, సుఖ సంతోషాలు ఉండాలని వారు చేస్తున్నటువంటి ప్రార్థనలు నా పట్ల ప్రతిసారి ప్రేమతో, అభిమానంతో నన్ను అప్పున చేసుకొని నాకు అవకాశం.